కావలి నియోజకవర్గ మా ముస్లిం సోదరులందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. గత 29 రోజులుగా అల్లా మీద అభిమానంతో, ఖురాన్ మీద గౌరవంతో, ఖురాన్ పుట్టినటువంటి మాసాన్ని పురస్కరించుకుని మీరందరూ కూడా రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు చేస్తూ, కఠోరమైన సాధన చేస్తూ, అల్లా మీద ఎనలేని విశ్వాసాన్ని ప్రవర్తిస్తూ, రోజుకి 5 సార్లు నమాజ్ చేసుకుంటూ, వచ్చినటువంటి ప్రతి పేదవాడికి అన్నం పెడుతూ మీరు చేస్తున్నటువంటి ఈ రంజాన్ మాస ఉపవాస దీక్షలు ముగిసి ఈ రోజుతో రంజాన్ మాసం పూర్తయినటువంటి రోజున అందరూ కూడా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి మా ముస్లిం సోదరుల ఇంట సిరులు పండాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో తలతూగాలని, పిల్ల పాపలతో ప్రతి ఇంట ఆనంద వెల్లువిరవాలని, అందరూ కూడా రంజాన్ మాసం నాడు అల్లా ఎడల కృతజ్ఞతగా, అల్లా ఎడల అల్లా విశ్వాసానికి ప్రతీకగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని మీరందరికీ కూడా రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.